ప్రభువు పట్ల భయభక్తులు కలిగి ఆయన మార్గములో నడుచు నరులందరూ ధన్యులు. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన మొదటి వచనము. ఈరోజు తల్లి తిరుసభ తిరుకుటుంబ మహోత్సవాన్ని జరుపుకుంటుంది. ప్రతి సంవత్సరము Christmas పండుగ తరువాత వచ్చే ఆదివారము ఈ పండుగను మనం జరుపుకుంటాం. కేవలం తిరుకుటుంబం మాత్రమే కాదు, ప్రతి క్రైస్తవ కుటుంబానికి ఉండాల్సినటువంటి లక్షణాలని, కలిగి ఉండాల్సినటువంటి సుగుణాలని కూడా తల్లి తిరుసభ ఈ పండుగ ద్వారా మనకు వివరిస్తుంది. అందుకే మనకి ఇవ్వబడేటువంటి పరిశుద్ధ గ్రంథ పఠనాలు కూడా సువిశేషాన్ని యేసుక్రీస్తు బాల్యం గురించి, మొదటి పఠనము, రెండవ పఠనము క్రైస్తవ కుటుంబం యొక్క విలువల గురించి మనకు బోధిస్తుంది. అలాగే చాలా ప్రదేశాల్లో ఈ రోజును జ్ఞాన వివాహ వాగ్దానాల పునఃప్రకటన కూడా జరుగుతుంది. అంటే పెళ్లి రోజు భార్యాభర్తలు ఒకరికొకరు చేసుకునేటువంటి ప్రమాణాలని పునరుద్ధరించుకుంటారు. కష్టములోను సుఖములోను వ్యాధిలోను సౌఖ్యములోను నేను నీకు ప్రామాణికముగా ఉంటాను అని ఒకరికొకరు చేసుకున్నటువంటి వాగ్దానాల్ని ప్రతి సంవత్సరము కుటుంబాల కోసం ప్రత్యేకించబడిన ఈ పండుగ రోజున పునరుద్ధరించుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ పండుగ రోజున దివ్య బాలయేసుని యొక్క బాల్యమును, తిరుకుటుంబ జీవితాన్ని ధ్యానం చేస్తూనే ప్రపంచంలో ఉన్న అన్ని కుటుంబాల కోసం, ప్రత్యేకంగా బలహీనపడుతున్నటువంటి కుటుంబ వ్యవస్థ కోసం ప్రార్థన చేయాల్సిన బాధ్యత క్రైస్తవులుగా, కథోలికులుగా మనందరికీ కూడా ఉంది. ఈ పండుగకు ప్రతి సంవత్సరము సువిశేషము ఒక సంవత్సరం లూకా సువార్త నుండి, ఇంకొక సంవత్సరం మత్తయి సువార్త నుండి మనకి ఇవ్వబడుతుంది. ఈ సంవత్సరము మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనము నుండి పదిహేనవ వచనం వరకు, పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు. ఈ భాగంలో తిరుకుటుంబము ఐగుప్తునకు పలాయనం కావడం, ఆ తరువాత నజరేతునకు వాళ్ళు వచ్చి స్థిరపడటం మనకు కనిపిస్తుంది. మధ్యలో ఉన్నటువంటి శిశుహత్య గురించి సువిశేషంలో మనకు ఇవ్వబడకపోయినా దాని ప్రస్తావన కూడా మనం చేయటం ద్వారా పూర్తిగా సమగ్రంగా ఈ సువిశేషాన్ని మనం అర్థం చేసుకోగలం. మొదట చారిత్రకంగా ఈ సువిశేషాన్ని మనం చూస్తే, హేరోదు రాజు తిరుకుటుంబాన్ని వెతికే ప్రయత్నం చేయటం, బాలయేసును చంపేటటువంటి ప్రయత్నం చేయడం, ఇది హేరోదు రాజు యొక్క తత్వం గురించి మనకు చెబుతుంది. స్వతహాగా హేరోదు రాజు ఎలాంటి వాడు అనే విషయాన్ని జోసెఫూస్ ఫ్లావియూస్ అనే ఒక యూదుడు చరిత్రకారుడు అతను రాసినటువంటి యాంటిక్విటీస్ అనేటువంటి ఒక పుస్తకంలో చాలా విపులంగా ఆయన వివరించాడు.
హేరోదు రాజు ఎంత క్రూరుడు అంటే, తన కుటుంబంలో ఎవరి మీదైనా అనుమానం వస్తే ఏమాత్రం ఆలోచన లేకుండా నిరాలోచనగా అతి క్రూరంగా కుటుంబీకులను కూడా చంపించేవాడు. దానికి ఉదాహరణ జోసెఫుస్ ఫ్లావియూస్ గారు చెప్తారు. తనకి పెళ్లి చేసి పిల్లనిచ్చినటువంటి మామను, అంటే తన భార్య యొక్క తండ్రిని చంపించాడు. తన భార్య యొక్క తమ్ముణ్ణి అంటే బావమరిదిని చంపించాడు. అన్నిటికంటే దారుణమైనటువంటి విషయం, తన సొంత కొడుకుల్లో ముగ్గురిని తనే హతమార్చాడు. కేవలం వాళ్ళు తన పరిపాలనా కాలం పూర్తి కాకముందే ఎక్కడ తన సింహాసనాన్ని చేజిక్కించుకుంటారోనన్న అనుమానం వచ్చింది కాబట్టి ముగ్గురు కొడుకుల్ని తనే హతమార్చాడు. తన భార్యను కూడా చంపించాడు. దానికి కారణం ఇతను ఒక ఇదూమీయుడు, అంటే యూదుడు కాదు, అలా అని అన్యుడు కాదు. ఇంత కిరాతకంగా ఉండేటువంటి హేరోదు రాజుని తన భార్య ఎప్పుడు కూడా ఒకంత అవమానపరుస్తూ ఉండేది. భార్య అంటే మహా ఇష్టం, ప్రేమ. కానీ ఒకరోజు భోజనం చేసేటప్పుడు తనను అవమానించింది, ఎగతాళి చేసింది అని, అలాగే తనకు విషం పెట్టి తను చంపేటటువంటి అవకాశం ఉందని మంత్రులు చెప్పటంతో సొంత భార్యను కూడా హతమార్చాడు. హేరోదు రాజు యొక్క క్రూరత్వం గురించిన మూడవ విషయం, సాధారణంగా యూదుల సాంప్రదాయంలో ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతే అతని కోసం శోక దినాలు లేదా సంతాప దినాలు అని కొన్ని ప్రత్యేకించబడి ఉండేవి. సాధారణంగా అవి ఏడు రోజులు. బైబిల్ గ్రంథంలో కూడా సౌలు రాజు చనిపోయినప్పుడు ఏడు రోజులు, అలానే ఇశ్రాయేలు యాకోబు చనిపోయినప్పుడు ఏడు రోజులు విలపించటం మనం చూస్తాం. బైబిల్ గ్రంథంలో అందరికంటే ఎక్కువ రోజులు ఈ సంతాప దినాలు ఇవ్వబడింది మోషే ప్రవక్తకి. తను చనిపోయిన తర్వాత ముప్పై రోజుల పాటు సంతాప దినాలుగా ఇశ్రాయేలీయులందరూ కూడా పాటించారు అని బైబిల్ గ్రంథం మనకు చెబుతుంది. ఈ విషయం హేరోదు రాజుకు బాగా తెలుసు. తను చివరి దినాల్లో ఉన్నప్పుడు, అంటే తను చనిపోతాను అని తను గ్రహించినప్పుడు, ఒకవేళ తను చనిపోతే రాజ్యం అంతా కూడా పండుగ చేసుకుంటారు, ఇలాంటి క్రూరుడు చనిపోయాడు అని, లేదా సంతాప దినాలు ఎవ్వరూ కూడా ప్రకటించరు అని తను భయపడ్డాడు. అందుకే తను అనారోగ్యంగా ఉన్న రోజుల్లోనే తన సోదరి అయినటువంటి సలోమిని, తన భర్త అయినటువంటి అలెక్సస్ వీళ్ళిద్దరినీ కూడా పిలిచి తన రాజ్యంలో ప్రధాన ఆసనాలు, పదవులు కలిగిన అందరినీ కూడా ఒక దగ్గర యెరికో నగరంలో హిపోడ్రోమ్ అంటే గుర్రాలని వాటన్నిటిని కూడా వాటికి ట్రైనింగ్ ఇచ్చేటువంటి ప్లేస్లో అక్కడ వీళ్ళందరినీ కూడా బంధించి ఉంచాడు. తను చనిపోయిన మరుక్షణమే వీళ్ళందరినీ కూడా చంపాలి, దానివల్ల ఆ కుటుంబీకులు ఇశ్రాయేలీయులు అందరూ కూడా ఏడుస్తారు, కాబట్టి తను చనిపోయిన తర్వాత ఇశ్రాయేల్ అంతా కూడా శోకసంద్రంలో ఉంటుంది అని అత్యంత క్రూరంగా తను భావించాడు. కానీ తను చనిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ సలోమి, అలెక్సాస్లు వీళ్ళందరినీ విడుదల చేసి తన శాసనాన్ని అమల్లో పెట్టలేదు.
ఈ సంఘటనలన్నీ హేరోదు రాజు యొక్క క్రూరత్వాన్ని మనకు చూపిస్తూ ఉన్నాయి. ఇంత క్రూరంగా మనకు పాత నిబంధనలో కనిపించే ఒకే ఒక్క వ్యక్తి ఐగుప్తు దేశానికి చెందిన ఫరో రాజు. అందుకే మత్తయి సువార్తలో హేరోదు రాజు పెద్దల్ని సంప్రదించిన విధానం, పాత నిబంధనలో ఫరో రాజు తన రాజ్యపు పెద్దల్ని సంప్రదించటం, ఇవన్నీ కూడా వీళ్ళిద్దరి తత్వానికి, వీళ్ళిద్దరి యొక్క క్రూరత్వానికి ఒక గుర్తుగా ఆ శిశుహత్య నుండి అద్భుత రీతిగా మోషే ప్రవక్త ఎలా అయితే తప్పించబడ్డారో యేసుక్రీస్తు కూడా అదే రీతిలో శిశుహత్య నుండి అద్భుత రీతిగా రక్షించబడ్డారు అని పరోక్షంగా మనకి మత్తయి గారు తన సువార్తలో ప్రకటిస్తూ ఉన్నారు. ఇది ఈనాటి సువిశేషం యొక్క నేపథ్యం. ఈనాటి తిరుకుటుంబ పండుగకు మన ధ్యానాంశము పరదేశిగా జీవించిన ప్రభుని యొక్క కుటుంబం. పదిహేనవ వచనంలో మత్తయి గారు ఇలా అంటూ ఉన్నారు, ఐగుప్తు నుండి నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభువు పలికిన ప్రవచనమును నెరవేరుటకు అటుల జరిగెను అని. ఇక్కడ చెప్పబడిన ప్రవక్త హోషేయ ప్రవక్త పదకొండవ అధ్యాయము మొదటి వచనం. నిజానికి హోషేయ ప్రవక్త ఇక్కడ మాట్లాడింది యేసుక్రీస్తుని గురించి కాదు. తను మాట్లాడింది ఇశ్రాయేలు రాజ్యము గురించి. ఇశ్రాయేలు రాజ్యము నాకు కుమారుడితో సమానము, నేను ఆ రాజ్యాన్ని ఐగుప్తు నుండి నేను పిలిచాను అని హోషేయ ప్రవక్త అక్కడ ఇశ్రాయేలు రాజ్యం గురించి మాట్లాడితే దానిని పునీత మత్తయి గారు యేసుక్రీస్తుకు ఆపాదిస్తూ ఉన్నారు. పాత నిబంధనలో ఇస్రాయేలీలు చేసినటువంటి ప్రయాణాన్నే యేసుక్రీస్తు కూడా చేయబోతూ ఉన్నారు. ఈయన దేవుని కుమారుడు, ఇస్రాయేలీలు దత్తపుత్రులు. పాత నిబంధనలో ఎలా అయితే ఇస్రాయేలీలు ఐగుప్తులో ప్రవాసులుగా ఉన్నారో యేసుక్రీస్తు కూడా అలానే దేవుడైనా కూడా పరదేశుడుగా ఆయన జీవించబోతూ ఉన్నారు. ఈరోజు యూట్యూబ్ వీడియోకి థంబ్నెయిల్గా పెట్టబడినటువంటి ఆ ఇమేజ్ పిక్చర్ ఏదైతే ఉందో అది గత సంవత్సరం నేను వెళ్ళినటువంటి ఒక విచారణలో అక్కడ చేయబడినటువంటి ఒక పశువుల పాక. అన్ని చోట్ల పెట్టేలా కాకుండా వాళ్ళు ప్రవాసులుగా జీవించిన తిరుకుటుంబము అనే అంశాన్ని వాళ్ళు తీసుకున్నారు. అంటే మైగ్రెంట్స్ అని. సిరియా దేశంలో జరుగుతున్నటువంటి యుద్ధాలు, అక్కడి నుండి ప్రవాసులుగా పడవల్లో సముద్రాన్ని దాటి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తూ చనిపోయినటువంటి ఎంతోమంది, ముఖ్యంగా ఒక చిన్న పిల్లవాడు, వీటిని సంఘటనలుగా తీసుకుని తిరుకుటుంబాన్ని అక్కడ వాళ్ళు పెట్టారు. బాంబులతో సగం నాశనం చేయబడినటువంటి బిల్డింగ్లో దాక్కుని ఉన్నటువంటి తిరుకుటుంబము, సముద్రంలో వెళుతున్నటువంటి ఒక పడవ మీద ఎంతోమంది ప్రయాణికులు ఉంటే వాళ్ళ మధ్యలో తిరుకుటుంబము ఓ మూలన బిక్కుబిక్కుమంటూ ఉండటం, ప్రవాసులుగా భోజనం లేక ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళకి హెలికాప్టర్ ద్వారా భోజనం ప్యాకెట్లు ఇసురుతూ ఉంటే అక్కడ తిరుకుటుంబము ఆశగా ఆ ఆహారం కోసం ఎదురు చూడటము, అక్కడ వాళ్ళు పశువుల పాకలో ఈ రీతిలో తిరుకుటుంబాన్ని వాళ్ళు చిత్రీకరించారు. సాక్షాత్తు దేవుడే పరదేశిగా జీవించారు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో, నేను పరదేశిగా ఉన్నప్పుడు మీరు నన్ను ఆదరించారు అని ఒక ఉపమానంలో మనుష్య కుమారుడు చెప్పినా, యేసుక్రీస్తు నిజంగానే తన బాల్యాన్ని ఐగుప్తులో పరదేశిగా ఆయన గడిపారు అనే విషయాన్ని మనకి ఈనాటి సువిశేషం నిర్ధారిస్తుంది. పాత నిబంధనలో ఇశ్రాయేలులకి పదే పదే యావే దేవుడు చెప్పే మాట నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము, నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, ద్వితీయోపదేశ కాండము పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, వీటన్నిటిలో వినపడేటువంటి ఒకటే మాట, మీరు పరదేశీయుల పట్ల కరుణ కలిగి ఉండండి, ఎందుకంటే మీరే స్వయంగా ఐగుప్తులో ఉన్నప్పుడు పరదేశులుగా మీరు అనుభవించిన కష్టాలను మీరు గుర్తుంచుకోండి అని యావే దేవుడు చెప్పడం. తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించిన తండ్రి దేవుడు తిరుకుటుంబాన్ని కానీ యేసుక్రీస్తును కానీ ఈ శ్రమల నుండి, పరదేశీయులుగా వారు జీవించాల్సినటువంటి ఈ అవసరం నుండి మినహాయించకపోవటం హెబ్రీయులకు రాయబడిన లేఖ ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చెబుతున్నట్టుగా శ్రమల ద్వారా ఆయన విధేయతను నేర్చుకోవటం, బాల్యము నుండి కూడా శ్రమలను తను తిరుకుటము అనుభవిస్తుంది అని ఈ సువిశేషం ద్వారా మనకు అర్థమవుతుంది. ఎందుకు పునీత మత్తయి గారు పాత నిబంధనలో ఇశ్రాయేలుని యేసుక్రీస్తు యొక్క ప్రయాణాన్ని కలిపి చూపిస్తూ ఉన్నారు అంటే, ఆయన పాపము మినహా అన్ని విషయాల్లో మనుషులలాగా మనలాగానే జీవించారు అనే విషయాన్ని నిర్ధారించడానికి. పాత నిబంధనలో ఇశ్రాయేలీయుల్లాగానే యేసుక్రీస్తు తన ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. ఆ తరువాత వాళ్ళు ఎర్ర సముద్రాన్ని దాటినట్టుగా యేసుక్రీస్తు యోర్దాను నది దగ్గర జ్ఞానస్నానం పొందుతారు. అందుకే ఈనాటి సువిశేష భాగం అయిపోయిన తర్వాత మనకి యేసుక్రీస్తు బప్తిస్మ యోహాను చేతిలో జ్ఞానస్నానం పొందటం, బప్తిస్మ యోహాను యొక్క బోధ మనకి ఇవ్వబడతాయి. ఎలా అయితే ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రాన్ని దాటగానే వాళ్ళు ఎడారిలో అడుగుపెట్టి అక్కడ ఎడారి ప్రయాణం చేస్తారో, అలాగే యేసుక్రీస్తు యొక్క జ్ఞానస్నానం తరువాత ఆయన ఎడారికి తీసుకొని వెళ్ళబడి అక్కడ సైతాను శోధనను అనుభవించటం మనం చూస్తాం. కానీ ఇశ్రాయేలుకు యేసుక్రీస్తుకు ఒక్కటే తేడా, ఎడారిలో వాళ్ళు పాపము చేశారు, దేవుని శోధించారు. యేసుక్రీస్తు మాత్రం ఆ ఎడారిలో సాతానును, సాతాను యొక్క శోధనను ఆయన జయించారు.
అందుకే యేసుక్రీస్తు యొక్క బాల్యం గురించి వివరించినటువంటి మత్తయి గారు ఆ తర్వాత మూడవ అధ్యాయంలో ఆ రోజులలో స్నాపకుడగు యోహాను ఇలా బోధిస్తూ ఉన్నారు అని ప్రారంభిస్తూ ఉన్నారు. ఇవి రెండింటినీ కూడా కలిపి చూడాలి. తన యొక్క ఐగుప్తు ప్రయాణం, నజరేతులో వాళ్ళు స్థిరపడటం, ఆ తర్వాత బప్తిస్మ యోహాను చేతిలో యేసుక్రీస్తు జ్ఞానస్నానము, ఆ తరువాత ఎడారిలో తన శోధన, ఇవన్నీ కూడా ఇశ్రాయేలు రాజ్యము లాగానే యేసుక్రీస్తు కూడా ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ విజయముతో ఆయన తిరిగి వస్తున్నారు అనేటువంటి సత్యాన్ని మనకు చూపించటం. తాను చేస్తున్నటువంటి ఈ ప్రయాణంలో యేసుక్రీస్తుకు తోడుగా ఉన్నది తన తల్లిదండ్రులైన మరియ తల్లి, యోసేపులు. పిల్లల యొక్క శ్రమల్లో తల్లిదండ్రులు వాళ్ళని ఎలా సంరక్షించాలో, ఒక కుటుంబంగా ఎదురయ్యేటువంటి సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలో ఈ కుటుంబాన్ని చూసి మనం నేర్చుకోవచ్చు. ఈ భూమి మీద తన కుమారుణ్ణి సంరక్షించటానికి, తన కుమారుని యొక్క విశ్వాస ప్రయాణంలో తోడుగా ఉండడానికి దేవుడు దేవదూతల్ని ఇవ్వలేదు, ప్రవక్తల్ని పంపలేదు. కేవలం ఒక భార్యాభర్తల్ని, నీతిమంతులైనటువంటి ఇద్దరు వ్యక్తుల్ని, తల్లిదండ్రులను దేవుడు తన కుమారునికి ఇచ్చారు. తన కుమారుడు ఈ లోకంలో పెరగడానికి ఒక కుటుంబ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశారు. దాని ద్వారానే తన కుమారుని యొక్క శిక్షణ, తన కుమారుని యొక్క విశ్వాస ప్రయాణము, తన కుమారుని యొక్క ఆధ్యాత్మిక ప్రయాణము అన్నీ కూడా ముడిపడి ఉన్నాయి. అందుకే తల్లి తిరుసభ ఎంతో అర్థవంతంగా ప్రపంచ కుటుంబముల దినోత్సవంగా కూడా ఈ పండుగను జరుపుకుంటూ ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవైవ సంవత్సరంలో ఫ్రాన్సిస్ పాపు గారు దేవమాత ప్రార్థనలో మరియ తల్లికి మూడు బిరుదులను జోడించారు. కారుణ్యమాత, నిరీక్షించు వారికి ఆశయమగుమాత, మూడవది వలస ప్రజలకు ఓదార్ప. ఐగుప్తు పలాయనం ద్వారా స్వయాన తిరుకుటుంబము పరదేశీయులుగా, వలస ప్రజలుగా జీవించింది. కాబట్టి మరియ తల్లిని వలస ప్రజల ఓదార్ప అని ప్రేమగా సంబోధించటంలో అతిశయోక్తి లేకపోగా అర్థవంతమైనటువంటి ఒక ప్రార్థనగా మారుతుంది. Jesus is the same yesterday, today and tomorrow అనేటువంటి ఒక ఇంగ్లీష్ పుస్తకంలో యేసుక్రీస్తు చెప్పినటువంటి ఉపమానాల్లో నడి వీధులలో ఎదురు చూసేటటువంటి పని వాళ్ళ గురించి యేసుక్రీస్తు మాట్లాడతారు. ఈ ఉపమానం గురించి ఆ పుస్తకంలో ఇలా ఉంటుంది. బహుశా యేసుక్రీస్తు, యోసేపు గారు, మరియ తల్లి ఐగుప్తులో నివసించేటప్పుడు పని కోసం యోసేపు గారు ఇలానే నడి రోడ్డు మీద నిలబడి ఎవరైనా పని ఇస్తే బావుణ్ణు అని ఎదురు చూసి ఉండి ఉంటారు. ఇది స్వయాన ప్రవాసిగా, వలస ప్రజలుగా యేసుక్రీస్తు అనుభవించినటువంటి తన స్వీయానుభవము అని అక్కడ రాయబడింది.
ఇది మనల్ని ఆలోచింపచేసే విషయం. ఎందుకంటే ఆకలి గురించి, కన్నీటి గురించి, పని కోసం ఎదురు చూడటం గురించి, ఇతర వ్యక్తుల యొక్క దాతృత్వం గురించి తన ఉపమానాల్లో మాట్లాడే యేసుక్రీస్తు తన జీవితంలో ఇవన్నీ కూడా చవిచూసి ఉంటారు అనేది తన మానవత్వము ఎంత సంపూర్ణమైందో మనకు చెబుతుంది. ఈరోజు మనం వలస ప్రజల గురించి లేదంటే ప్రవాసుల గురించి మాట్లాడుతూ ఉన్నాము అంటే ఎక్కడో అమెరికాలోనో లేదంటే వేరే దేశంలోనో స్థిరపడినటువంటి తెలుగు వాళ్ళు, భారతీయుల గురించి మాత్రమే కాదు. మన సొంత గ్రామాన్ని పని కోసం విడిచి వేరే చోట అద్దెకు ఇళ్లలో ఉండేటటువంటి మన యొక్క బిడ్డలు లేదంటే మన కుటుంబీకుల యొక్క పరిస్థితి కూడా ఈరోజు మనం ప్రవాసులుగానే మాట్లాడాలి. ఇలా పని కోసమో లేదంటే చదువు కోసమో వేరే చోట స్థిరపడి అద్దెకు జీవించే వాళ్ళు సొంత ఇంటిని, అయిన వాళ్లను, కుటుంబీకుల్ని, తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి ఎక్కడో దూరంగా జీవించే వాళ్ళ యొక్క కష్టాలను కూడా మనం అర్థం చేసుకోవాలి. అలా జీవించే వాళ్ళ జీవితంలో ఇంటి ఓనర్ల మంచితనం దగ్గర నుండి చుట్టుప్రక్క జీవించే వాళ్ళ పలకరింపు, ఒక చిరునవ్వు కూడా వాళ్ళకి స్వాంతనగా ఉంటుంది. అయినా పరదేశీయులు అంటే కేవలం వేరే చోట జీవించే వాళ్లే కానవసరం లేదు కూడా. ఒక్కోసారి మనం నివసిస్తున్నటువంటి ఫ్లాటుల్లో లేదా అపార్ట్మెంటుల్లో ఎవరెవరు ఉంటూ ఉన్నారు, ఎదురింటి నుండి పెద్ద కేక వినిపించినా, ఏడుపు వినిపించినా వెళ్ళి అడిగితే కనుక్కుంటే ఏమనుకుంటారు అని, లేదా ఎవరైనా చనిపోతే వాళ్ళ ఇంటి నుండి దుర్వాసన మన ఇంటి వరకు వస్తే తప్ప వాళ్ళ యోగక్షేమాలు, బాగోగులు ఎవరికీ పట్టనంత స్వార్థపూరితంగా మనము, మన సమాజము తయారయ్యాయి. బలహీన పడిపోతున్న వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ గురించి పునరాలోచించుకోవడానికి ఈ తిరుకుటుంబ Mahosthsavamu మనకు ఒక గొప్ప అవకాశం. అందుకే తిరుకుటుంబం గురించి బోధిస్తూనే రెండవ పఠనంలో ఈరోజు క్రైస్తవ కుటుంబానికి ఉండాల్సినటువంటి విలువల గురించి, ఉండాల్సినటువంటి సుగుణాల గురించి తిరుసభ బోధిస్తుంది. కొలసీలకు పౌలు గారు రాసినటువంటి లేఖ మూడవ అధ్యాయము పన్నెండో వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు మనం చదువుతాం. ఒకరినొకరు మన్నించుకోవాలి అని, ఒకరి పట్ల ఒకరు కృతజ్ఞత కలిగి ఉండాలి అని, ఓర్పు అవసరము అని పౌలు గారు చెబుతూ ఉన్నారు. నిజానికి ఇవన్నీ సంఘంలో అవసరం, కానీ ఒకే ఇంట్లో ఉన్న వాళ్ళు ఒకరినొకరు మన్నించుకోవాల్సిన అవసరం ఏముంది? భార్యాభర్తల దగ్గర ఈ మన్నింపు అనేది చాలా పెద్ద పదంగా అనిపిస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళకి కృతజ్ఞత చెప్పాల్సినటువంటి అవసరం బహుశా మనకు అనిపించకపోవచ్చు. ఓర్పుగా మనం వేరే వాళ్ళతో ఉండాలి, కానీ ఇంటిలో కూడా ఓర్పు ఎందుకు అని అనిపించవచ్చు. కానీ సంఘంలో ఉండాల్సిన ప్రతి లక్షణం కూడా కుటుంబం నుండే ప్రారంభమవుతుంది. అందుకే చిన్నప్ప గారు తల్లిదండ్రులకి, బిడ్డలకి, భార్యాభర్తలకి ఒక బోధనని ఇస్తూ ఉన్నారు.
భార్యలు విధేయతతో ఉండాలి అని చెబుతూనే భర్తలు వారి పట్ల కఠినముగా ప్రవర్తింపకుడు అని చెప్పటం మనం చూస్తాం. నిజానికి అక్కడ సౌమ్యముగా అంటే జెంటిల్ లేదా కైండ్నెస్ అనే మాటని మనం ఉపయోగించాలి. ఒకరి పట్ల ఒకరు ఉండాల్సినటువంటి విధానాన్ని పౌలు గారు ఇక్కడ చెబుతూ ఉన్నారు. అలానే తల్లిదండ్రులు పిల్లలకి మధ్య ఉన్నటువంటి సంబంధం కూడా ఎలా ఉండాలో ఆయన చెబుతూ ఉన్నారు. తల్లిదండ్రులారా, మీరు మీ పిల్లలకు కోపము పుట్టింపకుడు అని ఉంటుంది. దాని తర్వాత అధైర్యము కలుగవచ్చును కదా అని చెబుతూ ఉన్నారు ఇరవై ఒకటో వచనంలో. ఇంగ్లీష్లో they might get frustrated అని ఉంటుంది, అంటే చిరాకు రావటం అని. వాళ్ళకి ఆ భావన మీరు పుట్టించొద్దు అని చెబుతూ తల్లిదండ్రులకి బిడ్డలు విధేయతగా ఉండాలి అని చెప్తారు. ఇక్కడ ఆయన చెప్పే ప్రతి మాట కూడా పరస్పరంగా ఉంటుంది. ఒకళ్ళని సమర్థించి ఇంకొకళ్ళని నిందించి కాకుండా అందరూ కూడా ఒకరి నుంచి ఒకరు నేర్చుకోవాలి అని చెబుతూ ఉంటారు. పదహారవ వచనంలో మనకు అది కనిపిస్తుంది. పూర్తి విజ్ఞతతో ఒకరినొకరు బోధించుకొనుచు బుద్ధి చెప్పుకొనుడు అని. ఒకరి నుండి ఒకరు నేర్చుకోవాలి. ఒకే ఇంట్లో ఉన్నప్పుడు తల్లిదండ్రుల నుండి బిడ్డలు, బిడ్డల నుండి తల్లిదండ్రులు, భార్య నుండి భర్త, భర్త నుండి భార్య, ఒక కుటుంబము ఇలా జీవిస్తే సంఘము దానంతటదే ఒక సాక్ష్యం ఇచ్చేటటువంటి సంఘంగా అది నిలబడుతుంది అనేది శ్రీసభ యొక్క సందేశం. ఈనాడు మనందరం కూడా తిరుకుటుంబ మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు ఎన్నో కుటుంబాల్లో ఎన్నో సమస్యలతో ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. వివాహం గురించి కానీ, బిడ్డల గురించి కానీ, అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి తగాదాలు కానీ, అనేక విధాలుగా కుటుంబ వ్యవస్థ బలహీనపడుతుంది. కేవలం ప్రార్థనాపూర్వకమైనటువంటి జీవితం, ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, సాక్షిభూతమైనటువంటి కుటుంబ జీవితం మాత్రమే మనల్ని సరైన మార్గంలో నడిపించగలదు. మన బలహీనతల్ని మనం జయించే కృప కేవలం దేవుని నుండి మాత్రమే మనం పొందుకోగలం. కలిసి ప్రార్థించే Kutumbamu కలిసి జీవిస్తుంది. అలాంటి కుటుంబాలుగా మనందరము జీవించే కృపను ఆ దేవుడు మనకు ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.